గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ గట్టగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. మీరు చూస్తున్నది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది. మెయిన్ రోడ్ వచ్చేసి సౌత్ ఫేస్లో ఉంది. చూడండి, ఈ గల్లీలో ఇదే డెడ్ ఎండ్, ఇక్కడ వేరే రూట్ లేదు. ఫ్రెండ్స్, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే. దీనికి back side single bedroom flat కూడా ఉంది. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఎలక్ట్రికల్ బోర్డ్స్ ఏ విధంగా మనం వాస్తు ప్రకారమా లేదా మనకు కన్వీనియంట్గా ఉండే విధంగా ఏ విధంగా బిగించుకోవాలో నేను చూపిస్తాను. ఎక్కడెక్కడ బిగించాలో నేను చెప్తాను చూడండి. ఇది వచ్చి stair case wiring. Stair case కోసం piping చేసుకున్నాము. ఇది స్టేర్ కేస్ వైర్లు గుంజడానికి ఇది piping చేశాను. స్టేర్ కేస్ వైరింగ్ అంటే ఏం లేదు friends, two way switch connection ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఒక లైట్ను ఆపరేట్ చేసుకోవడానికి టూ వే కనెక్షన్ ఇస్తాము. తర్వాతకి ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర మనం బాల్కనీలో ఒక స్విచ్ బోర్డు బిగించుకున్నాము. మెయిన్ డోర్ పైన ఒక లైట్ పాయింట్. మెయిన్ డోర్ పెద్దదిగా ఉంటే టూ సైడ్ షో ల్యాంపులు కూడా బిగించుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఇది హాలు, మెయిన్ హాలు. ఈ మెయిన్ హాల్లో మనకు ఎదురుగా అవుపడేది switch board, T V point. Bedroom door దగ్గర నుండి కార్నర్ వరకు సెల్ఫ్లే వస్తాయి ఇందులో. ఈ టీవీ స్విచ్ బోర్డుకు రెండు సపరేట్ పైప్ లైన్లు వేసుకోవాలి. ఒకటి స్టార్ వైర్కు, ఇంకొకటి పవర్ కనెక్షన్కు. ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ గురించి మీకు ఒక అవగాహన కావాలి అనుకుంటే, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ పని నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే ముందుగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ నార్త్ ఫేస్లో సోఫా సెట్ వస్తుంది కాబట్టి అక్కడ మనకు ఛార్జింగ్ పాయింట్ అనేది ఇచ్చాను. అదేవిధంగా ఈ హాల్లో, మెయిన్ హాల్లోనే ఒక డీబీ ఉండాలి, పవర్ డీబీ కాబట్టి మనం ఇక్కడ పవర్ డీబీ కూడా నేను బిగించాను, చూడొచ్చు మీరు. పవర్ డీబీ వచ్చేసి ఇది టీపీఎన్ డీబీ అంటారు, నార్మల్ డీబీ కాదు ఇది, టీపీఎన్ డీబీ. టీపీఎన్ పెట్టడానికి గల కారణము, ఈ డీబీలో చాలా వైరింగ్ వస్తుంది. ఈ ఎంత వైరింగ్ వచ్చినా ఇది చాలా నీట్గా మనము బిగించుకోవచ్చు కాబట్టి ఇంత పెద్ద డీబీ పెట్టాను, అది గమనించాలి. ఇది వచ్చేసి హాల్కు మెయిన్ స్విచ్ బోర్డు. అదేవిధంగా ఇందులో ఫాల్ సీలింగ్ వైరింగ్ ఉంది కాబట్టి రెండు పైపులు వచ్చే విధంగా మనము piping చేసుకున్నాము. సో ఒకటి డైరెక్ట్ పవరు, ఇంకొకటి ఫాల్ సీలింగ్ వైరింగ్ కోసం.
తర్వాతకి మనం నెక్స్ట్ డైనింగ్ హాల్ చూద్దాం. ఈ డైనింగ్ హాల్లో వచ్చేసి ఇది ఆర్చు. ఈ ఆర్చులో నుండి లోపలికి వెళ్తే ఇది డైనింగ్ హాలు. ఈ డైనింగ్ హాల్లో ఎక్కడెక్కడ స్విచ్ బోర్డులు పెట్టానో చూపిస్తాను చూడండి. ఆ విండో పైన ఏసీ పాయింట్ వస్తుంది. అదేవిధంగా ఆ విండోకి పక్కకు ఫ్రిడ్జ్ పాయింట్ అది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది ఎయిటీన్ మోడల్. ఈ డైనింగ్ హాల్లో ఫాల్ సీలింగ్ లైట్లు, అదేవిధంగా tube light point, fan point ఇక్కడే వస్తుంది కాబట్టి ఇక్కడ పెద్ద బోర్డు బిగించుకోవడం జరిగింది, ఎయిటీన్ మోడల్. ఓకేనా. నెక్స్ట్ ఇది పూజ గది. పూజ గది కిచెన్. ఈ పూజ గదిలో ఒక లైట్ పాయింట్ మాత్రమే ఇచ్చాను. సో పూజ గది కంట్రోల్ ఇక్కడ బయట ఉంటుంది.
అదేవిధంగా ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఎల్ షేప్ వస్తుంది ఫుల్గా. ఈ కిచెన్లో ప్లాట్ఫామ్ మీద ఒక స్విచ్ బోర్డ్ ఇచ్చాను. రైస్ కుక్కర్కు మిక్సీకి సపరేట్గా టూ సాకెట్లు వస్తాయి అందులో. అదేవిధంగా ఇక్కడ exhaust fan, tubelight point, అదేవిధంగా ఇందులో వాటర్ ప్యూరిఫైయర్కి కూడా నేను స్విచ్ బోర్డ్ ఇవ్వడం జరిగింది. కిచెన్లో ఈ లైట్స్ కంట్రోల్ అన్నిటికీ ఒక స్విచ్ బోర్డు ఇవ్వడం జరిగింది. కిచెన్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్, లైట్ పాయింట్, అదేవిధంగా వాటర్ ప్యూరిఫైయర్ కంట్రోల్ కూడా ఈ ట్వెల్వ్ మోడలర్లో వచ్చేటట్టుగా మనం వైరింగ్ చేసుకోవాలి. కిచెన్ వచ్చేసి డైనింగ్ హాల్కు కిచెన్కు ఓపెన్ ప్లాట్ఫామ్ ఒకటి ఉన్నది కిచెన్కు. ఈ ఇందులోకి వెళ్ళి మనకు సర్వ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ మనం బెడ్రూమ్ వైపు వెళ్దాం. డబుల్ బెడ్రూమ్లో కూడా ఏ విధంగా స్విచ్ బోర్డులు ఉన్నాయో చూద్దాం. మళ్ళీ డైనింగ్ హాల్లో నుండి మనం ఈ బెడ్రూమ్ వైపు వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూము. ముందుగా మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్దాం. ఇక్కడ మాత్రం చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఆ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి తర్వాతకి వెళ్దాం. ఫస్ట్ అయితే మనం ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కడెక్కడ స్విచ్ బోర్డులు పెట్టానో చూపిస్తాను రండి. బెడ్రూమ్ లోపలికి ఎంట్రీ కాగానే మనకు సౌత్ వైపు విండో ఉంది. విండో పక్కన ఒక టూ వే స్విచ్ బోర్డు, అదేవిధంగా మెయిన్ స్విచ్ బోర్డు కూడా ఇక్కడ మెయిన్ డోర్ పక్కనే పెట్టాను. మీరు చూడండి, ఇది బాత్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్కు ఇది బాత్రూమ్. బాత్రూమ్ దగ్గర పక్కనే ఒక సిక్స్ మోడలా ఫోర్ మోడలా ఏదో మీకు కన్వీనియంట్గా అందులో లైట్ పాయింట్స్, ఎగ్జాస్ట్ పాయింట్, వీలైతే గ్లీజర్ పాయింట్, ఇవన్నీ కంట్రోల్ ఇక్కడే ఉండే విధంగా మనం ఇక్కడ బిగించుకున్నాం. చూడండి, ఇది మెయిన్ స్విచ్ బోర్డు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఉంది కాబట్టి రెండు పైప్ లైన్లు సపరేట్గా నేను గాలగొట్టి పైప్ వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏసీ పాయింట్ కూడా ఒకటి త్రీ మోడల్ బోర్డు బిగించుకోవడం జరిగింది. ఇది బాత్రూమ్ పక్కన ఉన్న బోర్డు. బాత్రూమ్ పెద్దగా ఉంటే ఎగ్జాస్ట్ పాయింట్కు ఒకటి, గ్లీజర్ పాయింట్కు, లైట్ పాయింట్కు బిగించుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒక ఓన్లీ లైట్ పాయింట్ మాత్రమే బిగించడం జరిగింది. ఈ బాత్రూమ్ చిన్నగా ఉన్నది, అది గమనించగలరు. అదేవిధంగా ఈ బాత్రూమ్కు వెంటిలేషన్ కూడా లేదు కాబట్టి ఒక లైట్ పాయింట్ మాత్రమే ఇచ్చాను. తర్వాతకి చిల్డ్రన్ బెడ్రూమ్ వైపు మనం వెళ్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్ వైపు వెళ్ళాలి అనుకుంటే డైనింగ్ హాల్లో నుండి వెళ్ళి ఆ మెయిన్ హాల్లోకి వచ్చిన తర్వాతకి చిల్డ్రన్ బెడ్రూమ్ మెయిన్ డోర్ ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఎదురుగా మనకు బాత్రూమ్ ఉంది. చూడండి, మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్కు పైపు ఇక్కడి నుంచే కొట్టుకున్నాము.
అది గమనించండి. అదేవిధంగా ఈ బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉంది. ఈ బెడ్ ఇది టూ వే పాయింట్. ఇది బెడ్ దగ్గర టూ వే పాయింట్. అదేవిధంగా ఇది మెయిన్ స్విచ్ బోర్డు. ఈ రూమ్ కంట్రోల్ మొత్తం దీంట్లోనే ఉంటాయి. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది కాబట్టి రెండు పైపులు దిగడం జరిగింది స్విచ్ బోర్డులో. నెక్స్ట్ వచ్చేసి ఇది బాత్రూమ్ స్విచ్ కంట్రోల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఏసీ పాయింట్ కూడా నేను ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ చిన్నగా ఉండడం వల్ల ఒక లైట్ పాయింట్ మాత్రమే ఇవ్వడం జరిగింది.